పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును తండ్రి, నీ యొక్క మహిమను మేము వర్ణించలేము, అంత గొప్ప మహిమ ప్రభా. ఆకాశంలో నీ మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షము నీ చేతి పనిని ప్రచురపరచుచున్నది. ఇంత గొప్ప దేవుడు ప్రభా, మేము నీ చేతి పని అయి ఉన్నాము ప్రభా. మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారంటే మేమేపాటి వారం తండ్రి. అయినా కూడా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మలను అనుదినము అనుక్షణము తోడుగా ఉండి నడిపిస్తున్నారు. దేవా, ఈ రాత్రి మేమంతా కూడా నాయన నీ సన్నిధిలో చేరి ఉన్నాము, నిన్ను ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మేడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినము తండ్రి ఈ యొక్క వాక్యమును ధ్యానిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా వ్యక్తిగతంగా దావీదు నీ సన్నిధిలో చేసినటువంటి ప్రార్థనను గుర్తిరిగి ప్రభా నాయన నిజముగా తండ్రి నిజమైన విశ్వాసంతో, నిజమైన నమ్మకంతో, నిజమైనటువంటి భయభక్తులతో నీ యొక్క వాక్యమును ధ్యానించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, దావీదు చెప్తున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రభా తండ్రి, మేము ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో, మా నోటి మాటలు ఎలా ఉన్నాయో, మా హృదయ ధ్యానం ఎలా ఉందో, మా ప్రభా తండ్రి మేము వాక్యమును చదువుతున్నాము, అయితే మేము ఎలా దానిని అర్థం చేసుకుంటున్నామో మాకు తెలియదు, ఎలా ధ్యానిస్తున్నామో మాకు తెలియదు. మా తండ్రి దేవ, అనేక మంది సేవకులు అనేక రకాలుగా వాక్యమును విడమర్చి చెప్పినటువంటి వారు ఉన్నారు ప్రభా. అయినప్పటికీ తండ్రి, సరి అయినటువంటి వాక్య ధ్యానం మేము చేస్తున్నామా లేదా అన్న విషయాన్ని మేము తరచి చూసి, బైబిల్ గ్రంథంను చదివి తరచి చూసి ప్రభా మేము దానిని కనుగొన్నట్లుగా సహాయం చేయండి. నీ దృష్టికి అంగీకారములయ్యే మాటలుగా, నీ దృష్టికి అంగీకారములయ్యే హృదయ ధ్యానములుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. మేము ఏ వాక్యంను ధ్యానం చేసినా అది నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి తండ్రి. దేవా ప్రభా, మేము మాట్లాడుకునే మాటలన్నీ కూడా నీకు అంగీకారములగునుగాక అగునుగాక. ప్రభా, బెరయాలో ఉన్నటువంటి ఆ భక్తులు తండ్రి, వారు పౌలు గారు మాటలు చెప్తూ ఉంటే వారు లేఖనములను తరచి చూసి అవి లేఖనములకు అనుగుణంగా ఉన్నాయా లేదా అని వారు చూశారు తండ్రి. ఆ విధమైనటువంటి జ్ఞానం మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడని మేము విశ్వసిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి మాకు జ్ఞానముతో వాక్యమును అర్థం చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు. ఈ రాత్రంతా కూడా మమ్మల్ని, ఈ పగలంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడి క్షేమంగా మా ఇంట్లోకి చేర్చినందుకు నీకు వందనాలు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించడానికి ఇచ్చిన భాగ్యమును బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, కుటుంబంలో తండ్రి ప్రతి ఒక్కరితో కలిసి ప్రార్థించడానికి, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ప్రార్థించడానికి సహాయం చేస్తున్న దేవా నీకు వందనాలు. అవును ప్రభా, కుటుంబంతో సమయం గడపడం ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఇంటి పెద్ద అయినా సరే ప్రభా, మరి తల్లి అయినా తండ్రి అయినా ఒకవేళ ఉద్యోగస్తులైతే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ జీవితాల నుంచి ఇంటికి రాగానే తప్పకుండా పిల్లలతో సమయం గడపడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కుటుంబానికి అది ఒక కుటుంబ క్షేమానికి ఎంతో అవసరం తండ్రి. దేవా, అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అవును, ప్రార్థన, కుటుంబ ప్రార్థనలో మేము ఏకీభవించి కుటుంబంగా నిన్ను ఆరాధించడానికి కృప దయచేయండి మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను బట్టి నీకు వందనాలు. ఈ దినమంతా కూడా ప్రభా మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సినటువంటి బలంనిచ్చి, జ్ఞానంనిచ్చి మా యొక్క పనులన్నీ కూడా విజయవంతంగా చేసుకొని మేము క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి రాగలిగినాం ప్రభా, నీకు వందనాలు. నీవు అనుదినము అనుక్షణం మాకు తోడుగా ఉంటున్నందుకే ఇది సాధ్యమవుతున్నది మా ప్రభాదేవ. నీవు గనక మాకు తోడుగా లేకపోతే మేము ఇవన్నీ చేయలేం కదా మా తండ్రి దేవా. నీవు మమ్మలను కాపాడే దేవుడవు, కునకవు నిద్రపోవు అన్న విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మేము నీతో ఎక్కువగా సమయం గడపడానికి ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానించడానికి మాకు ఆ యొక్క కోరికను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు చెప్పారు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించండి అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. ఆ విధమైనటువంటి ఆశ మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. దావీదు ఆ విధంగా చేశాడు గనుకనే నీ చిత్తానుసారుడిగా పిలువబడ్డాడు. దేవా, ఎవరైతే నీతో ఎక్కువ సన్నిధానం కలిగి ఉంటారో, ఎక్కువ నీతో సన్నిహితంగా ఎక్కువ వ్యక్తిగత సంబంధం కలిగి ఉంటారో అలాంటి వారితో మీరు ఎక్కువగా మాట్లాడతారు. మీ స్వరం మేము వినగలము, వాక్యం ద్వారా మేము గ్రహించగలము. అలాంటి కృపను మాకు దయచేయండి తండ్రి. మా ప్రభా, మేము మాట్లాడే ప్రతి మాటలు, మా ఆలోచనలు సమస్తం కూడా నీకు అంగీకారంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీతో అత్యంత సన్నిహితంగా మేము ఉండాలంటే ప్రభా మేము తప్పకుండా ఒక కమిట్మెంట్ కలిగి ఉండాలి. ప్రతి ఉదయకాలంన రాత్రి మేము ప్రత్యేకంగా నీతో సమయం గడపాలి తండ్రి. మా పగలంతా మా పనులలో మేము ఉన్నప్పటికీ కూడా మేము నిత్యము నీ యొక్క వాక్యంను ధ్యానించడానికి మాకు కృప దయచేయండి. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించి కృపను దయచేయమని కూడా వేడుకొంచున్నాం ప్రభా. ఆ విధంగా మేము చేస్తేనైనా ఆకువాడగా తన కాలమందు ఫలమిచ్చి చెట్టులాగా ఉంటాము. నీటి కాలువలో ఎవరైనా నాటబడిన చెట్టులాగా ఉంటాము, ఫలించే వృక్షములలాగా ఉంటాము. మా కుటుంబ జీవితంలో అయినా, ఉద్యోగ జీవితంలో అయినా, ప్రతి స్థలంలోనైనా ప్రభా మేము నీకు మహిమకరంగా మరి ఫలించే వారిగా ఉంటామని తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అలాంటి కృపను మాకు దయచేయండి తండ్రి. మరి ఈ దినము ఎవరైనా మరి అనేకమైనటువంటి పరిస్థితులు తారుమారై జీవితంలోనైనా మరి భయంకరమైన దెబ్బలు తిని ఉంటే మానసికంగా అయినా సరే శారీరకంగా అయినా సరే తండ్రి ప్రభా, మరి ఎంతోమంది సడన్గా యాక్సిడెంట్లకు గురి అవుతూ ఉంటారు. మా ప్రభా సడన్గా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి తగిన ట్రీట్మెంట్ సమయమునకు తగినట్లుగా వెంటనే ప్రభా తగిన సమయంలో నాయన వారికి ఆ ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా ప్రభా వారికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే దిక్కులేని వారు మరి నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వారు ఉన్నారో అలాంటి వారికి అందరికీ మీ యొక్క దయ కురిపించి చూపించి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ఎవరైనా తండ్రి మరి బిజినెస్లో లాస్ వచ్చిందని చాలా దుఃఖకరమైన పరిస్థితిలో ఉన్నారేమో, అలాంటి వారిని లేవనెత్తండి ప్రభా. తండ్రి మీరు వారికి ధైర్యం ఇవ్వండి, వారికి తగిన మార్గంను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మరి పార్ట్నర్స్ మోసం చేసినటువంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా వారిని మీరు కాపాడండి ప్రభా. మరి ఆ పరిస్థితి ఆ దుఃఖంలో నుంచి వారు బయటికి రావడానికి సహాయం చేయండి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళని మీరు దయ ఉంచి తాకండి ప్రభా. వారికి మీ యొక్క ఆదరణను ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రభా మరి కుటుంబం అంతా అల్లకల్లోలమై అస్తవ్యస్తమైపోతుంది ప్రభా. ఈ భయంకర పరిస్థితులలోనైనా వారి ఒంటరితనాన్ని ప్రభా మరి వారికి ఉన్నటువంటి కష్ట పరిస్థితిని మేము అర్థం చేసుకోగలము ప్రభా. నీవైతే నాయన ఎంతో గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఆదరణనిచ్చే దేవుడు తండ్రి. ఆదరణకర్తమైనటువంటి దేవానికి స్తోత్రములు, సమాధానకర్తమైనటువంటి దేవానికి స్తోత్రములు. ఎంతోమంది ప్రభా కుటుంబంలో ఒకవేళ కుటుంబ పెద్ద దేవుని విడిచి ఈ లోకంను విడిచి వెళ్ళిపోతే ప్రభా ఆ పరిస్థితిలోనైనా ఎన్నో సమస్యలు, ఆస్తుల పంపకాల విషయంలో గొడవలు ప్రభా, ఎన్నో గొడవలు, ఇబ్బందులు తండ్రి ప్రభా, అనేకమైనటువంటి పోట్లాటలు జరుగుతూ ఉంటాయి, కలహాలు ఉంటాయి ప్రభా, మనస్పర్ధలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో తండ్రి మీరు నాయన ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి. ఆ కుటుంబంలో తండ్రి సామరస్యంను నెలకొల్పండి, సమాధానమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి అదేవిధంగా కుటుంబాలలో ఐక్యత లేకుండా ఎంతమంది ఉన్నారో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళలో ఉన్నటువంటి ఆ అనైక్యతను తొలగించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ఆ కుటుంబంలో శాంతి సమాధానములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మీరు సమస్తం చేయగలరు. మిమ్మల్ని తండ్రి వారి కుటుంబంలో వారి యొక్క కుటుంబానికి పునాదిగా ఉంచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఇంకా ఎవరెవరైతే నిన్ను అంగీకరించలేదో తమ హృదయాలలోనికి ఇంకా ఆహ్వానించలేదో అలాంటి వాళ్ళ హృదయాలను మీరు తాకండి దేవా ప్రభా. వారితో మీరు మాట్లాడండి తండ్రి. నీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం. ఏ ఒక్కరిని మీరు వదిలిపెట్టరు ప్రభా. ఎవరు కూడా నశించిపోవడానికి మీకు ఇష్టం లేదు తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కఠినమైన హృదయాలను మీరు మెత్తన చేయండి తండ్రి. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను చేయండి మా తండ్రి దేవా. మరి నీ యొక్క కృప కలిగినటువంటి సమాధానం వారికి దయచేయండి. వారికి ఉన్నటువంటి అనేకమైన సందేహాలను నివృత్తి చేయండి ప్రభా. తండ్రి, నీ యొక్క సిలువ విలువను వారు తెలుసుకునేలాగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, అర్థం చేసుకునే కృపను దయచేయండి ప్రభా. వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. గ్రహించగల హృదయాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. మీరు ఏ విధంగా ఎవరిని తాకుతారో మాకు తెలియదు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు నీవే ప్రభా. ఎంత అద్భుత రీతిగా అతడు ఎంతో భయంకరమైన వ్యతిరేకి, విరోధ భావంతో ఉన్నటువంటి వాడు, క్రీస్తు శిష్యులను తండ్రి అతడు బంధించి తీసుకువెళ్ళేటువంటి వాడు. అలాంటి వాడిని ప్రభా మీరు ఏ విధంగా మార్చారు? ఒక్క ముఖ దర్శనంతో ప్రభా అతన్ని ఏ విధంగా మార్చారో మేము వాక్యంలో చదువుతున్నాము. మా తండ్రి దేవా, ఈ విషయాలన్నీ మరి తెలిసినప్పుడు తండ్రి మేము కూడా ఆ ధైర్యంతో ఉండగలుగుతాం తండ్రి. ఎవరైనా మా వాళ్ళు ప్రియమైనటువంటి వారు, తెలిసిన వారు, బంధువులు ఎవరెవరైతే నాయన ఇంకా నిన్ను తెలుసుకోలేదో అలాంటి వారందరూ కూడా పట్టబడతారని, ప్రతి ఒక్కరిని మీరు వాక్యం చేత సంధిస్తారని, వారికి నీ ముఖదర్శనం కలిగిస్తారని మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా భయంకరమైన వ్యసనాలకు గురై ఉంటున్నారో అలాంటి వాళ్ళను దయచేసి తాకండి. వారిలో ఉన్నటువంటి ఆ బలహీనత నుంచి ఏసునామములో విడుదల కలుగునుగాక. బంధకాల నుంచి ఇప్పుడే విడుదల కలుగునుగాక. మా ప్రభా, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతోనైనా రాత్రి వేళ నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి అనేకమైన మార్గములు చూపించండి ప్రభా. మా తండ్రి దేవా, మీరు సమస్తం చేయగలరు తండ్రి ప్రభా. కుటుంబంలో ఎంతో కుటుంబాన్ని పోషించుకోలేని అసమర్థత కలిగినటువంటి వారుగా తండ్రి వారు ఎంత దుఃఖంతో ఉంటున్నారో ప్రభా. ప్రభా వారిని లేవనెత్తండి ప్రభా, వారికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి వారికి ఒక ఉద్యోగం అనుగ్రహించండి, లేదా ఒక వ్యాపారం, ఒక చిన్న వ్యాపారం చేసుకోవడానికి కృపను అనుగ్రహించండి ప్రభా. అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, అయితే అవి ఇంకా సఫలం కావడం లేదు అనే విషయాలలో తండ్రి వారు ఎంతగానో బాధపడుతుంటుండగా ప్రభా నాయనా వారికి తప్పకుండా మీరు చూపిస్తారు. ఒక సాటి అయిన సహాయం మీరు ఏర్పాటు చేసి ఉన్నారు ఆల్రెడీ. అయితే అది తగిన కాలంలో వారి ఎదుటకు వస్తుందని వారు గమనించి గ్రహించి వారు తెలుసుకునేలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా.
నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని బట్టి నేను ప్రార్థిస్తున్నాము. ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. అనేకమైన సర్జరీల గుండా వెళ్ళి మరి కోలుకుంటున్నటువంటి వాళ్ళని త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన ఆదరణను అనుగ్రహించి ఆర్థికంగా వారికి మీరు కృపను చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి దంపతులను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి, వారిని దర్శించండి దేవా ప్రభా. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మేము ఎప్పుడూ అనుకుంటాం తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదని. మా తండ్రి దేవా, మేము నీ చిత్తానుసారంగా అడుగుతున్నాము, సహాయం చేయండి దేవా ప్రభా. ఇంకా బలహీనమైనటువంటి వారిని, బలహీనులను తండ్రి, మరి అనేకమైన బలహీనతలతో బాధపడుతున్నటువంటి వారిని, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి ఇంకా గుండె జబ్బులు ప్రభా, బలహీనతలు, బ్రెయిన్లో సమస్యలు, కళ్ళలో, చెవులలో, నోటిలో, పళ్ళలో ప్రభా, మరి కడుపులో, ఇంటెస్టైన్స్లోనైనా, లివర్లో ప్రభా, కిడ్నీస్లో, అన్ని విధాల ప్రభా, శరీరం అంతట్లో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించి, స్వస్థత అనుగ్రహించి సంపూర్ణమైన సంతోషంతో వారు జీవించగలగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. అనాథలుగా ఉన్నటువంటి చిన్నపిల్లలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారికి సహాయం చేయండి దేవా. వారికి మంచి ఆదరణకరమైనటువంటి పరిస్థితులలో వాళ్ళను ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా ప్రార్థనలు కోరి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయోనైనా అవసరతల నుంచి తప్పకుండా ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహించి అవసరతలను తీర్చమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, పగలంతా మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనాలు. అవును తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితుల నుంచి ఏం జరగనే ఉండేదో మాకు తెలియదు, కానీ మీరైతే కాపాడుతూ వచ్చారు ప్రభా. నాయన, మీరు కాపాడకపోతే మేమేమైపోతాం తండ్రి. దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి ప్రభా నాయన మీరు మమ్మల్ని కాపాడినారు, కాపాడుతూ ఉండండి తండ్రి. రాత్రి కూడా మీరు కాపాడుతారు, నీకు వందనాలు. మా ప్రభా, నీ పైన విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాము. మమ్మల్ని కాపాడే దేవుడవు, కునుకవు నిద్రపోవు. మా తండ్రి దేవా, రాత్రి అంతా మాకు మంచి నిద్ర ఇవ్వండి, ప్రశాంతమైన మనసు అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది ప్రభా మనశ్శాంతి లేకుండా ఉన్నారు, అలాంటి వారికి మనశ్శాంతిని అనుగ్రహించండి, ప్రశాంతతను అనుగ్రహించండి ప్రభా, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయములకైనా, మరి ఎలాంటి దుష్ట స్వప్నాలకైనా, దొంగ భయాలకైనా, విషపురుగు కాట్లకైనా మేము భయపడకుండా కాపాడండి. మీరు మమ్మల్ని కాపాడుతున్న దేవుడు కనుక నీకు వందనములు తండ్రి. రాత్రి అంతయు మంచి నిద్రనివ్వండి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటాం, మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా నోటి మాటలను, మా హృదయ ధ్యానములను నీ దృష్టికి అంగీకారములుగా చేయమని వేడుకుంటూ ఈ రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.